Hello hi friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసరికి నాకు వచ్చిన టైలరింగ్ని నేను ఎలా బ్లౌజ్ కట్ చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. సో ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, లేదంటే విడిచిపెట్టేసేయండి my dear friends.
ఇలా కట్
చేయండి అని నేను గట్టిగా ఎందుకు చెప్పడం లేదంటే నేను కూడా యూట్యూబ్ చూసుకుని టైలరింగ్ అనేది నేర్చుకున్నాను ఫ్రెండ్స్. అందుకోసమే ఇంకా గట్టిగా చెప్పలేకపోతున్నాను. కానీ నేను ఈ విధంగా బ్లౌజ్ కట్ చేసి మా ఫ్యామిలీలో అందరు బ్లౌజులు కుడుతున్నాను, నా బ్లౌజులు కూడా కుడుతున్నాను. చాలా ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ క్లాత్ చూసారు కదా, డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసాను అనమాట.
నా
నాకైతే అస్సలు కొలతలు తెలియవు, అందుకోసమే బ్లౌజ్ ఎలా ఉందో అలానే పెట్టేసి కట్ చేసేస్తాను అనమాట. ఇక్కడ తో కొలతలు తీసుకుంటే పెద్దవాళ్ళ సైజులు వేరే సైజు ఉంటుంది, చిన్నవాళ్ళ సైజులు వేరే సైజు ఉంటుంది.
టేప్
ఆ తలనొప్పి ఎందుకు అనేసి నేను ఇలా బ్లౌజ్ పెట్టి ఎంత పెద్దవాళ్ళు అవని, ఎంత ముసలి వాళ్ళు అవని, ఎంత వయసున్న వాళ్ళ బ్లౌజులు అవని ఇలానే ఇంకా బ్లౌజ్ పెట్టేసి కట్ చేసేస్తాను అనమాట. ఇక్కడ చూసారు కదా, నడుం పట్టి కోసము ఒక వన్ ఇంచ్ అయితే తీసుకున్నాను అనమాట.
అలా
అలాగే రౌండ్ ఇప్పుడైతే డ్రాయింగ్ చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడైనా సరే షోల్డర్స్ జారిపోతూ ఉంటాయి అనేసి చాలా మంది కంప్లైంట్స్ ఇస్తారు. అలాంటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి my dear friend. నాకు తెలిసిన కొలత ఏంటంటే బ్లౌజ్ పొడుగు ఉండాలి, అలాగే నెక్ డీప్ ఉంటే బ్లౌజ్ అనేది చాలా మంది ఇష్టపడతారనమాట. బయట వాళ్ళవి ఎన్ని బ్లౌజులు కుట్టానో నాకే తెలుసు అనమాట. అందరివి పర్ఫెక్ట్ గానే వస్తున్నాయి. సేమ్ నేను ఇలానే పెట్టేసి బ్లౌజ్ అనేది కట్ చేసేస్తాను అనమాట. చాలా మందికి షోల్డర్స్ జారుతూ ఉంటాయి అనేసి అంటారు కదా, అలాంటప్పుడు ఇలా ఎలా ఉంటే అలా బ్లౌజ్ అనేది ఆ విధంగా కట్ చేసేయకూడదు అనమాట. ఇక్కడ చూసారు కదా, ముందుకి అంటే నేనుండే దగ్గరికి ముందుకు నిగిడాను అనమాట బ్లౌజు. అలా షోల్డరు ముందుకు నిగిడి డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. అలాంటప్పుడు వచ్చేసరికి భుజాలు జారకుండా ఉంటాయి అన్నమాట.
ఇక్కడ
రౌండ్ మేడ దగ్గర కొంచెం పైకి పావు ఇంచు ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నాను. ఖర్చుల దగ్గర మాత్రం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకునేటట్టుగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చంక భాగం చూడండి, యాజ్ టీజ్గా చంక ఎలా ఉందో అలానే గీసేస్తూ ఉన్నాను అనమాట, అంటే డ్రాయింగ్ చేస్తూ ఉన్నాను.
అలా
అలాగే ఎక్స్ట్రా క్లాత్ కూడా కొంచెం తీసుకున్నాను అనమాట. సో ఖర్చులకు పోతుంది కదా, అందుకోసమే ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను పాత బ్లౌజ్కి ఈ కొత్త బ్లౌజ్కి. ఫైనల్గా కొలత బ్లౌజ్ అయితే పెట్టేసి ఈ విధంగా డ్రాయింగ్ నీట్గా చేసేసాను కదా. ఇప్పుడు మొత్తానికి వచ్చేసరికి రౌండ్ అనేది చాలా నీట్గా రావాలి కాబట్టి మనకు వచ్చిన తెలివితేటలతో ఇలా కట్ చేయాలి రౌండ్. బ్లౌజ్కి చాలా మంది ఎలా ఇష్టపడతారు అంటే ఫ్రంట్ షేపులు బాగా ఉండాలి, అలాగే వెనకాల వచ్చేసరికి రౌండ్ చాలా నీట్గా ఉండాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, నా అజ్జ ప్రకారంగా నేనైతే రౌండ్ గీసేసాను, కానీ మళ్ళీ చూసాను అనమాట బ్లౌజ్ పెట్టేసి కరెక్ట్గా వచ్చింది. సో నేనైతే ఈ ట్రిక్కులనే పాటిస్తాను my dear.
Friends
అలాగే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ కూడా పెట్టేశాను చూసారు కదా, ఒక గీత అయితే గీసేసాను. అలా అన్నమాట కట్ చేయాలి బ్లౌజ్. ఎప్పుడు కూడా షోల్డర్స్ జారుతూ ఉన్నాయి అంటే మనము బ్లౌజ్ అనేది అలానే పెట్టి కట్ చేయకూడదు. ముందుకనేది బ్లౌజు నిగిడి ఆ క్లాత్ని డ్రాయింగ్ అనేది చేయాలి షోల్డర్ దగ్గర.
ఆ
ఛానలే ఛానలే యూట్యూబ్ చూసుకొని ఏం నేర్పించేస్తావు అనేసి అనుకోగలరు. సో నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, మేము ఏదైనా చేయాలి ఏదైనా సాధించాలి అనే వాళ్ళు ఉంటారు కదా. సో వంద మందిలో ఒక్కరు మన వీడియో చూసినా చాలండి, తృప్తి పడిపోతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అనేది గీస్తూ ఉన్నాను చూడండి. నేనైతే పెద్ద టైలరింగ్ అయితే కాదు కదా my dear friends, చాలా అంటే చాలా పెద్ద పెద్ద టైలరింగ్స్ వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు కరెక్ట్గా మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా నీట్గా కొలతలతో సైజు సైతం చెప్తారనమాట. కానీ నేను అలా చెప్పలేకపోతున్నాను, సారీ అండి. సో ఇక్కడ వచ్చేసరికి షోల్డర్స్ అనమాట. బ్యాక్ షోల్డర్ వచ్చేసరికి కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను, ఫ్రంట్ షోల్డర్ వచ్చేసరికి కొంచెం ముందుకు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ముందు షోల్డర్లో కొంచెం ముందు గల్లా కనిపిస్తుంది కాబట్టి కొంచెం నీట్గా ఉంటుంది కాబట్టి ఒక్క పావించు వెనక్కి తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు ఫాలో అయితే మాత్రం బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. సో నేనైతే క్లారిటీగా చెప్పలేకపోతున్నాను, సారీ అండి. షోల్డర్స్ జారకుండా ఉండాలంటే వెనక పార్ట్ వచ్చేసరికి కొంచెం ముందుకు నిగిడి కట్ చేసుకోవాలి. అదే విధంగా ముందు పార్ట్ వచ్చేసరికి గల్లా అంటే మన మెడ నీట్గా కనిపించడం కోసమని ఇలా ఒక్క పావించు ఇలా రౌండ్ అనేది గీసుకున్నాను అనమాట. చూసారు కదా, డ్రాయింగ్లోనే తెలిసిపోతుంది బ్లౌజ్ ఎంత నీట్గా వస్తుంది అనేది. మా అమ్మకి ఎంతమంది టైలరింగ్లు బ్లౌజ్ కుట్టినా అస్సలు నచ్చే వాళ్ళే కాదు. కానీ నేను ఈ విధంగా నేర్చుకున్న తర్వాత కుట్టిన తర్వాత మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే తనకు మెయిన్ షోల్డర్సే ప్రాబ్లం వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఆ ట్రిక్ అనేది తెలుసుకున్నాను. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా చాలా క్లారిటీగా నీట్గా డ్రాయింగ్లు వేసుకుంటూ బ్లౌజ్ అనేది కట్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి కొంచెం ఉక్సులు పార్ట్కి ఇలా సన్నంగా గీత వేయాలి, ఎందుకంటే ఆ డ్రాయింగ్ అనేది లోపలికి మడిచేస్తాం కాబట్టి ఇంకా ఉక్సుల పార్ట్కి లైట్గా ఇలా హాఫ్ ఇంచ్ ఉండేటట్టు గీసేసి ఇప్పుడు షేప్ షేప్స్ అనేది గీస్తున్నాను అనమాట. బ్లౌజ్ ఎలా ఉందో యాజ్ it ఈజ్గా అలానే గీసేయాలండి. సో ఏ మాత్రం అటు ఇటు ఉండకున్నా. ఇంకోటి ఏంటంటే ఖర్చులు ఉండే దగ్గర మాత్రం కొంచెం నీట్గా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకోవాలి. మెయిన్ బ్లౌజ్కున్న ట్రిక్ ఇదే అనమాట. నేను ముందే చెప్పేస్తున్నాను my dear friends, ఏంటంటే నేను యూట్యూబ్ చూసుకునే టైలరింగ్ అనేది నేర్చాను. నా కొలతల్ని నమ్మకండి అనేది కూడా నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటే మీరు నేను చేసే కొలత అయితే చాలా నీట్గా ఉంటుంది, నేను నీట్గానే బ్లౌజ్ కుడుతున్నాను. మళ్ళీ మీరు ఏమైనా అటు ఇటు చేసి అయ్యో ఈ లక్ష్మి చెప్పింది ఇలానే కట్ చేశాను ఇలానే కుట్టాను ఈ పిల్ల వల్లే బ్లౌజ్ పోయింది అనేసి మాత్రం నన్ను తిట్టుకోకండి. ఎందుకంటే ఒక్కరోజు అబద్ధం కాదనమాట, ఇది జీవితాంతం అనమాట. ఈ ఛానల్ నేను గ్రోత్ అవ్వడానికి ఎంతో కష్టపడుతున్నాను. సో ఇలా అబద్ధాలు చెప్పి ఎన్ని రోజులు మోసం చేయగలము, అందుకోసమే క్లారిటీగా ఉన్నది ఉన్నట్టుగానే నా ఛానల్లో చెప్పుకుంటూ వస్తున్నానమాట. ఇక్కడ వచ్చేసరికి చూసారా ఫ్రంట్ పార్ట్ అయ్యింది, బ్యాక్ పార్ట్ అయ్యింది. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసరికి చూసారా ముందుకి ఒక్క వన్ ఇంచ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్ పట్టి కోసం అనేసి ఇలా వన్ ఇంచ్ తీసుకున్నాను. దాని తర్వాత హ్యాండ్స్ అనమాట ఇలా పరిచి నీట్గా హ్యాండ్ ఖర్చుతో సహా ఇలా తీసుకొని డ్రాయింగ్ అయితే చేసేసాను.
కొ
కొత్తగా ఎవరైతే టైలరింగ్ చేస్తున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, నా తరపు నుండి ఒక మాట. సో ఒక్క బ్లౌజ్ కుడితే వచ్చేది my dear friends. ఇలాంటి కాటన్ పీసెస్ ఒక ఇరవై బ్లౌజులు కుట్టినారంటే ఆటోమేటిక్గా మీకు అనేది బ్లౌజ్ కటింగ్ అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట.
ఒక
బ్లౌజ్ వచ్చిందంటే ఇంకో బ్లౌజ్ కూడా వచ్చేది అనేసి అనుకోకండి. కొంచెం కొలతలు అలాగే సైజులు కొంచెం అటు ఇటుగా ఉంటాయి. అందుకోసమే ఒక ఇరవై కాటన్ బ్లౌజులు తీసుకోండి. ఈ విధంగా చక్కగా కట్ చేస్తూ నేర్చుకోండి. ఇది వచ్చేసరికి ఫ్రంట్ షేప్కి హ్యాండ్స్ వచ్చేసరికి లైట్గా ఖర్చు అనేది తీయాలన్నమాట. అప్పుడు హ్యాండ్స్ అనేది చాలా చక్కగా కూర్చుంటాయి. అందుకే నేను డ్రాయింగ్ వేసాను కానీ ఇంకా కట్ చేయలేదు. ఎందుకంటే ఫ్రంట్ ఎటు సైడ్ వస్తుంది ఏంటి అనేది నేను టైలరింగ్ చేసేటప్పుడు అంటే కుట్టేటప్పుడు అది కట్ చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి షేప్ పట్టీలు అయితే గీస్తున్నానండి. మీరు ఒక ఇరవై బ్లౌజులు కుట్టారంటే ఆటోమేటిక్గా మీకు అనేది టైలరింగ్ పక్కా వస్తుంది my dear friend. ఈ షేప్ పట్టీల దగ్గర నేనైతే మూడు మూడు క్లాత్లు అయితే తీసుకుంటున్నాను. క్లాత్లు బట్టి అనమాట. ఈ క్లాత్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి అండ్ ఈ షేప్ పట్టీకి రెండు క్లాతులు, ఈ షేప్ పట్టీకి రెండు క్లాతులు అలా తీసుకున్నాను అనమాట. మనం ఏ పనైనా చేస్తూ ఉంటేనే వస్తుంది అనమాట. అలానే టైలరింగ్ కూడా. సో కొలతల్ని ఇలా కొలత పెట్టేసి కానీ చేసినట్టుగా అయితే ఈజీగా వచ్చేస్తుంది. కానీ మెజర్మెంట్స్ టేపు అన్నారంటే మాత్రం కొంచెం కష్టం అనమాట. సో మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ పెట్టండి. ఇక్కడ చూసారా back part, front part, shape పట్టీలు, హ్యాండ్స్ చాలా నీట్గా వచ్చేసాయి కదా. Thank you so much. Bye bye. Like చేయండి.